ఈరోజే బుధవారము, అష్టమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి 12 గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి శత్రు బాధలు, అలాగే దృష్టి దోషాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంటి మీద అలాగే మీ మీద ఉన్నటువంటి నరుల ఏడుపులు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ చుట్టూతా ఏదేదైతే నెగిటివిటీ ఉంటుందో, అలాగే మీ మీద మీ ఇళ్ళ మీద ఉన్నటువంటి మొత్తం కూడా చెడంతా పోయి మీకంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ యొక్క జాతకమే మారిపోతుంది. ఎందుకంటే ఈ అష్టమి అనేది సామాన్యమైనటువంటి రోజు కాదు. దీన్ని ఏంటంటే ఈ రోజును బుధాష్టమి అంటారు, అలాగే కాలాష్టమి అని కూడా అంటూ ఉంటారనమాట. శివాలయంలో ఉన్నటువంటి కాలభైరవుడికి ఈ రోజున జలాభిషేకం గనక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ పోయి కాలభైరవుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మీరు కాలభైరవుడికి మారేడు దళాలతో కూడా అర్చన చేయొచ్చు అనమాట. ఇలా చేయటం వలన శత్రు బాధలు ఏవైతే ఉండి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు, ఇంటి మీద ఏడుపులు, మనుషుల మీద ఏడుపులు, నరదిష్టి, శత్రువులు సమస్యలు తెచ్చి పెడతా ఉంటారు కావాలని చెప్పేసి, దృష్టి దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అయితే మరి కాలభైరవుడి మందిరం అందరికీ అందుబాటులో ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే చక్కగా మీ ఇంటి గుమ్మం ముందలే మీరు ఇలా ఉప్పుతో గనక ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంటే మనకు ఇక్కడ గుమ్మం అని ఎందుకు చెప్పుకున్నామంటే, గుమ్మం ఏంటంటే ఇంటికి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది. మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో అలాగే ఇంటికి గుమ్మం అంత ముఖ్యమైనది. మనకు మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా ఏదైనా సరే ఎంటర్ అవ్వటానికి మనకు మెయిన్ ఎంట్రన్స్ అంటే గుమ్మమే మనకు మెయిన్ పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆ గుమ్మం దగ్గర మీరు ఇలా చెయ్యాలి. అంటే సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి 12 గంటల లోపు ఇలా చేయాలన్నమాట. ఈ రోజున మీరు చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళేసేసి ఇట్లా శివాలయంలో కాలభైరవుడు ఉంటాడండి, అక్కడ జలాభిషేకం కనుక చేసినట్లయితే మీకు అన్ని సమస్యలు పోతాయి. లేదు అని అనుకుంటే మీరు మామూలుగా ఇంట్లోనైనా సరే దీపారాధన చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈరోజు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని ఇంట్లో లక్ష్మీదేవి ముందల అలాగే శివపార్వతుల దగ్గర దీపం వెలిగించండి. అష్టమి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మనకు ఈ కార్తీక మాసంతో కూడుకొని ఈ బుధాష్టమి అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే కార్తీక మాసంలో ప్రతి రోజును కూడా మనం పర్వదినంగా జరుపుకుంటూ ఉంటాము. అలాంటి కార్తీక మాసంలో వచ్చే ఈ బుధాష్టమి, కాలాష్టమి అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మరి ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి గుమ్మడికాయ అనేది ఒకటి కావాలండి.
గుమ్మడికాయ అనేది మనకు ఎంతో పవిత్రమైనది. మనకి ఇళ్ళ దగ్గర దిష్టిలు తీసేసేయటానికి కానీ, అలాగే మనకు అమావాస్య తిథుల్లో అలాంటప్పుడు గుమ్మడికాయలు కట్టుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఈ గుమ్మడికాయ అనేది నెగిటివిటీని పూర్తిగా లాగివేస్తుందన్నమాట. ఈ జనాల ఏడుపుల్ని ఇలాంటి వాటన్నింటినీ కూడా పూర్తిగా తొలగిస్తుంది. ఈ గుమ్మడికాయని తీసుకొని మీరేం చేస్తారంటే దీనికి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత దీన్ని సగానికి కట్ చేసేసి అందులో ఉన్నటువంటి గింజలు మొత్తం తీసేసేయాలన్నమాట. తర్వాత మీరు ఒక స్టీల్ ప్లేట్ కానీ లేకపోతే విస్తరాకైనా పర్వాలా, అది తీసేసుకొని దాంట్లో ఇక్కడ చూపించినట్లుగా ఒక గుప్పెడు ఉప్పు పోయండి. తర్వాత దాని మీద కొంచెం చిటికెడు నల్ల నువ్వులు కూడా వేయాలన్నమాట. అలా వేసేసిన తర్వాత ఈ నల్ల నువ్వుల మీద కొంచెం నవధాన్యాలు ఉంటాయి కదా, అవి ఒక స్పూన్ నవధాన్యాలు వేసేసి తర్వాత మనం సగం కట్ చేసేసి గుమ్మడికాయకు పసుపు కుంకుమ చక్కగా బొట్లు పెట్టుకొని ఆ గుమ్మడికాయ లోపల ఉన్నటువంటి ఆ గుజ్జు మొత్తం తీసేసుకుంటాం కదా, అదంతా తీసేసిన తర్వాత దీనిలో నువ్వుల నూనె పోసేసి చక్కగా ఒత్తి వేసేసి దీపం అనేది వెలిగించాలి ఇక్కడ చూపించినట్లుగా. ఇలా మీరేంటంటే 2 ప్లేట్లు కానీ 2 విస్తరాకులు కానీ తీసుకొని ఇలా ఈ గుమ్మడికాయలో ఇట్లా చేసేసిన తర్వాత దీపాలు అనేవి 2 దీపాలు వెలిగించాలి. ఎందుకంటే గుమ్మానికి ఇరుపక్కల కూడా మనం వెలిగించుకోవాలి కాబట్టి. దీన్ని ఏంటంటే కూష్మాండ దీపం అని కూడా అంటూ ఉంటారనమాట. ఇది చాలా శక్తివంతమైనటువంటి దీపము. ఈ గుమ్మడికాయ ఏంటంటే మనకు దిష్టికి చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. మనకిట్లా ఒక విస్తరాకులో కానీ ప్లేట్లో కానీ మనం ఒక గుప్పెడు గల్లులుప్పు అనేది వేసుకుంటే ఉప్పు అనేది చెడును తీసేసేయటానికి ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలిసిందేనండి. సముద్ర గర్భం నుంచి పుట్టింది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైనది ఉప్పు, లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అలాంటి ఉప్పును ఒక గుప్పెడు పోసేసి నల్ల నువ్వులు కూడా మనం వేసాం కదా, నువ్వులు ఏంటంటే శని దోషాలను తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి. నవధాన్యాలు అంటే 9 రకాల ధాన్యాలు కలిసి ఉంటాయి కాబట్టి చాలా శక్తివంతమైనవి. దాని మీద ఈ గుమ్మడికాయ ఆ యొక్క లోపల గుజ్జును తీసేసి చక్కగా మనం నువ్వుల నూనె పోసేసి దీపం వెలిగించి ఇలా 2 దీపాలను మనం సిద్ధం చేసుకొని మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా సాయంత్రం 4 గంటల నుంచి 12 గంటల లోపు ఇలా మీరు వెలిగించి గుమ్మానికి ఇరువైపులా బయట వైపు పెట్టాలి, లోపల వైపు కాదండి, బయట వైపు పెట్టాలన్నమాట. అలా పెట్టేసేసి మీరు మామూలుగా మీ యొక్క పనులు మీ యొక్క కార్యక్రమాలు మీరు చేసుకోండి. చక్కగా సాయంత్రం కూడా ఇంట్లో దీపం వెలిగించేసి మీరు ఇలా ఈ గుమ్మడి దీపాలు, ఈ కూష్మాండ దీపాలు అంటారు కదా, వీటిని చక్కగా ఇట్లా వెలిగించుకోండి. ఇలా వెలిగించడం వలన మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, జనాల ఏడుపులు, శత్రు బాధలు, శత్రు సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనకి ఈరోజు బుధవారం అష్టమితో కలిసి వచ్చింది కాబట్టి శివపార్వతుల అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. చాలా చాలా శక్తివంతమైన రోజు, చాలా మంచి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు అండి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. మీరు తప్పకుండా ఇలా ఈ దీపాలు మీరు గుమ్మం దగ్గర వెలిగించి చూడండి.
ఆ దీపాల వెలుగులలో నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టి మరి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది చాలా, దీనికి ఖర్చు కూడా మనకి ఏముండదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. గుమ్మడికాయ వచ్చేటప్పటికి మనకు మార్కెట్లో 20 రూపాయలు 30 రూపాయలు పెడితే మనకు గుమ్మడికాయ వస్తుంది. ఒక చిన్న గుమ్మడికాయ తీసుకొచ్చుకోండి చాలు, అంతే. మనకి ఇలా ఇది మీరు మీ యొక్క వ్యాపార స్థలాల్లో కూడా వెలిగించుకోవచ్చు, ఇంటి దగ్గర వెలిగించుకోవచ్చు, వ్యాపార స్థలాల్లో కూడా వెలిగించుకోవటం వలన ధనాకర్షణ జనాకర్షణ అనేది బాగుంటుంది. ఇంటి దగ్గర వెలిగించుకోవటం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అష్టమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఇది. ఈ రోజున బుధవారంతో కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషం అనమాట. కాబట్టి మీరు ఇలా చేయటం వలన మీకు ఆ అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందనమాట. దగ్గరలో మీకు శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి కూడా వెళ్ళేసేసి కాలభైరవుడికి జలాభిషేకం అనేది చేయండి. ఇలా చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి ఈ దోషాలు, శని దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, మనకి కుటుంబ పరంగా చాలా సమస్యలతో, అప్పుల సమస్యలతో, శత్రువుల సమస్యలతో చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇలాంటి తిథి కార్తీక మాసంలో రావటం అనేది చాలా గొప్ప విశేషం అన్నమాట. కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో అందరికీ తెలుసు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పర్వదినమే. కానీ ప్రతిరోజు పూజ చేసుకోవటానికి అందరికీ కుదరదు. కానీ ఇలాంటి తిథుల్లో ముఖ్యంగా ఈ బుధాష్టమి, ఈ అష్టమితో కలిసి వచ్చినటువంటి ఈ బుధవారం రోజున బుధాష్టమి అంటారు, కాలాష్టమి అంటారు. ఈ రోజున ఎంతోమంది కూడా ప్రత్యేకమైన పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. కాబట్టి చక్కగా మీరు కూడా సాయంత్రం 4 నుంచి 12 గంటల లోపు ఇలా చేసి ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఈ రోజు నాన్ వెజ్ ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా తలస్నానం చేయాలి. తలకు నూనెలు రాసుకోవటం ఇలాంటివి అనేవి చేయకూడదు అనమాట. చక్కగా ఇంట్లో కూడా దీపం అనేది వెలిగించుకోండి. ఇలా చేయటం వలన మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ కూష్మాండ దీపాన్ని ఇలా వెలిగించేసి మరుసటి రోజు అంటే అలా నైట్ అంతా అలాగే ఉంచేసేసి మరుసటి రోజు ఏంటంటే ఉదయాన్నే ఆ విస్తరాకైతే బయట పడేసేసేయండి, మొత్తాన్ని కూడా తీసేసి. ఒకవేళ మీరు ప్లేట్లో కనుక పెట్టారనుకోండి, ఆ ప్లేట్లో ఉన్నటువంటి ఆ గుమ్మడికాయ, ఉప్పు, నువ్వులు, ఈ నవధాన్యాలు వీటన్నింటిని కూడా ఎవ్వరు తొక్కని చోట పడేసేసి చక్కగా ఆ ప్లేట్ క్లీన్ చేసుకొని మీరు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఇలా చేయటం వలన అసలు అప్పటికప్పుడే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకు అర్థమవుతుందండి. అంత హాయిగా అంత బాగా కలిసి రావటం అదంతా కూడా మీకే చక్కగా అర్థమవుతుందనమాట. ఆ మార్పు అనేది కొన్ని క్షణాల్లోనే జరుగుతుంది. అంది చూసి మీరే ఆశ్చర్యపోయి మళ్ళీ మీరు ఇలాంటిది కావాలని చెప్పి మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వలన మీ యొక్క దశ దిశే మారిపోతుంది, అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. గుమ్మడికాయకి తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఆ లోపల ఉన్నటువంటి ఆ గుజ్జును, విత్తనాలను మొత్తం తీసేసి మీరు ఇలా నువ్వుల నూనె పోసుకొని ఒత్తులు వేసుకొని 2 ఒత్తులు కానీ లేదా ఒక ఒత్తైనా వేసుకొని వెలిగించుకోవటం వలన మీకు విపరీతంగా ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుందన్నమాట, బాగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి ఈ దరిద్ర బాధలు ఏవైతే ఉంటాయో, ఇంటి మీద ఇంట్లో కలిసి రావటం లేదు, మాకేదో దరిద్రం పట్టిందని చెప్పేసేసి చాలా బాధపడుతూ ఉంటాము. అలాంటి బాధ పడతా కూర్చోకుండా ఇలాంటి రోజు మళ్ళీ రాదు కాబట్టి ఈరోజు తప్పకుండా ఇలా చేయండి. మీకున్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. ఇది మీరు చక్కగా సాయంత్రం పూట చేసుకోండి. 4 గంటల నుంచి 12 గంటల లోపు చేసుకోవచ్చు అనమాట. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఈ అష్టమి తిథి రోజున ఆ తల్లి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుంది. మీరు ఎప్పుడు కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ తల్లి యొక్క ఆశీస్సులతో సంతోషంగా తులతూగుతారు, సంతోషంగా ఉంటారు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.